Audio Jungle.
మిత్రులందరికీ నమస్కారం. janasena అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఈరోజు సిపిఎం, సిపిఐ, janasena పార్టీలు సమావేశమైన రాష్ట్రంలో ప్రజలను వేధిస్తున్న ప్రముఖమైన సమస్యలు కొన్నింటిని చర్చించి ఏకాభిప్రాయానికి రావడం జరిగింది. ఇప్పుడే సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టు మైనింగ్ సమస్యల మీద, అలాగే భూసేకరణ సమస్య మీద, పర్యావరణ సమస్య మీద, పౌర హక్కులు, మానవ హక్కులు ఏ రకంగా కాలరాస్తున్నారు, సామాజిక న్యాయం ఏ రకంగా నష్టపోతున్నది, ఈ అంశాల గురించి కూడా చర్చించడం జరిగింది. అలాగే రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు, ఆ భవిష్యత్తులో మూడు పార్టీలు నిర్వహించాల్సిన పాత్ర గురించి, వీటి గురించి చర్చించడం జరిగింది. ఏకాభిప్రాయానికి రావడం జరిగింది. మేము వచ్చిన ఏకాభిప్రాయాన్ని రాతపూర్వకంగా కూడా మీకు ఇస్తాం. ఈరోజు అన్నిటికన్నా ముఖ్యమైనది రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ విషయంలో కేంద్ర ప్రభుత్వం పచ్చిగా రాష్ట్ర ప్రజలు మోసం చేసింది. వాగ్దానాలను అమలు జరపడంలో ఘోరంగా విఫలమైంది. ఇప్పటికే ఈ విషయం మీద మూడు పార్టీలు ఇంకా ఇతర కలిసి వచ్చే శక్తులన్నీ కూడా ఆందోళన ఉద్యమాన్ని నిర్వహిస్తున్నాయి. ప్రజా ఉద్యమాలతో పాటు ఇప్పుడు రాజకీయ స్థాయికి తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. వీటి మీద గురించి కూడా ఇప్పటికే చర్చించాం. కొన్ని విషయాలు ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. రాబోయే కాలం రాజకీయ పోరాటానికి సన్నద్ధం కావడం, ఇటు ప్రజా సమస్యల మీద ఒక ఆంధ్ర ప్రజలకి, తెలుగు ప్రజలకి ఒక దీర్ఘకాలిక దృక్పథం, ఈ సంపద ఈ రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే సంపద, ఈ రాష్ట్రం యొక్క వనరులు, ఈ రాష్ట్రం యొక్క నిధులు, గనులు, నీరు, ఈ భవిష్యత్ తరాలకి, నవతరాలకి చెందినవి. ఇప్పుడు రాజకీయంగా పరిపాలన చేసే పెద్ద పెద్దల వాళ్ళు కొట్టుకు రావడానికి, దోచుకోవడానికి కాదు అని చెప్పేసి ఒక సందేశాన్ని ఇవ్వాలని చెప్పేసేది మా యొక్క అభిప్రాయం. ముఖ్యంగా janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ రకమైన ఆ యువతరానికి ఒక చుక్కానిగా, అలాగే ఈ రాష్ట్ర రాజకీయాలు సచ్చైనా పుచ్చైనా ఒకరు ఓడిపోతే ఇంకొకరు అని చెప్పేసి కాకుండా నిజమైన ప్రత్యామ్నాయంగా, నిజమైన ప్రజాపక్షంగా ముందుకు రావాలని చెప్పేసి ఆకాంక్షతోటి ఈరోజు janasena party ముందుకొచ్చింది. కమ్యూనిస్టులు ఆ లక్ష్యంతో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నాయి. ఈ మూడు శక్తులు కలిస్తే తప్పకుండా ఒక నూతన దృక్పథంతో, నూతన డైరెక్షన్ తోటి రాష్ట్రం పురోగమించే అవకాశం ఉంది. అటువంటి ఒక సందేశం ఈరోజు ప్రజల ముందు ఉంచాలనేది మా లక్ష్యం. అది ఈరోజు janasena party చొరవతోటి ఆ సమావేశం అటువంటి సందేశం ఇస్తుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.